నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో beerakaya pesarapappu curry చూపించబోతున్నాను. ముందుగా నేను తీసుకున్నవి పావు కిలో బీరకాయలు, ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పు. పెసరపప్పుని కడుక్కొని నానబెట్టుకోవాలి. బీరకాయల్ని నీటుగా కడుక్కొని పీలర్తో పీల్ తీసి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బీరకాయలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కుండి పెట్టి ఆయిల్ పోసి పోపు గింజలు వేస్తున్నా. అవి కాస్త చిటపటలాడుతూ ఆనియన్స్ వేయాలి. స్టవ్ మాత్రం స్లిమ్లో పెట్టుకోవాలి, ఆనియన్స్ మాడిపోతుంటాయి. స్లిమ్లో పెట్టుకొని ఇటు అటు కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత అది కాస్త బ్రౌన్ కలర్ రాగానే కరివేపాకు వేయాలి. ఇలా క కరివేపాకు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత పసుపు వేయాలి. ఇలా వేసి కలుపుతూ కాస్త ఇటు అటు తిప్పుతూ బీరకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇలా బీరకాయ ముక్కల్ని వేసి కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. ఇలా రెండు నిమిషాల పాటు మగ్గించాలి. మరొకసారి తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. తర్వాత నానబెట్టుకున్న ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పును వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఎండు కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. టీ స్పూను కొంచెం పెద్దదేనండి, మీరు చిన్నదైతే చిన్నది వేసుకోండి, నాది మాత్రం పెద్దదే. ఇలా వేసిన తర్వాత సాల్ట్ వేసి వాటర్ పోసి ఉడికించాలి. బీరకాయలు పెసరపప్పు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కలుపుతూ ఉండాలి. అప్పుడు అప్పుడు మూత పెట్టి ఒక ఆరేడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తూ ఉండాలి. బీరకాయ పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. బీరకాయ పెసరపప్పు చాలా హెల్తీ ఫుడ్. ఉడికిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది పెసరపప్పు beerakaya curry. Thank you for watching.